కరుణామయుడు కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. ఈ అధ్యాయాన్ని ఫాతిహా అంటారు. అంటే దివ్య ఖురాన్కు ఇది ప్రారంభ అధ్యాయం అని అర్థం. ఇది మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ ప్రవక్తగా నియమించబడిన ప్రారంభకాలంలో అవతరించింది. ఈ అధ్యాయంలో భక్తుడు తన ప్రభువును స్తుతించి తనకు రుజుమార్గం చూపమని విన్నవించుకుంటాడు. దానికి సమాధానంగా దేవుడు నీవు కోరుతున్న రుజుమార్గం ఇదేనంటూ మొత్తం ఖురాన్ని భక్తుని ముందు ఉంచుతాడు.
بسم الله الرحمن الرحيم.
కరుణామయుడు కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం.
الحمد لله رب العالمين.
సమస్త లోకాలకు ప్రభువు అయిన అల్లాహ్కే సకల విధాల ప్రశంసలు శోభిస్తాయి.
الرحمن الرحيم.
ఆయన కరుణామయుడు, కృపాసాగరుడు.
مالك يوم الدين.
పరలోక విచారణ దినానికి అధిపతి కూడా ఆయనే.
إياك نعبد وإياك نستعين.
దేవా, మేము నిన్నే ఆరాధిస్తున్నాము, నీ సహాయమే అర్థిస్తున్నాము.
اهدنا الصراط المستقيم.
మాకు రుజు మార్గం చూపు.
صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
నీ ఆగ్రహానికి గురయి దారి తప్పిన వారి మార్గం కాకుండా నీ అనుగ్రహానికి పాత్రులైన వారి మార్గమే మాకు చూపించు.